కృష్ణుడు రాధని వదిలేసి యమునాదేవిని ఎందుకు వివాహం చేసుకున్నారో తెలుసా? కృష్ణుడు మరియు రాధాదేవి Yemunanadhi తీరంలో చేతులు జోడించి ఆడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరి ప్రేమను చూసిన యమునాదేవి కృష్ణుడితో ప్రేమలో పడిపోతుంది. నేను రాధాదేవి స్థానంలో ఉంటే ఎంత బాగుండో అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు రాధాదేవి త్వరగా ఇంటికి వెళ్ళగా కృష్ణుడు ఒక్కడే Yemunanadhi దగ్గర కూర్చుని వేణువు వాగిస్తూ ఉంటాడు. యమునాదేవి ఇదే మంచి సమయం అనుకొని అందమైన స్త్రీ రూపంలోకి మారిపోయి కృష్ణుడి దగ్గరికి వెళ్లి నేను యమునని అని అనగా కృష్ణుడు లేచి నమస్కరిస్తాడు. నేను మిమ్మల్ని ఇప్పుడే వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను అని యమునాదేవి చెప్పగా కృష్ణుడు నేనా వివాహమా? అసలు నేను వివాహం చేసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. అలాగే నేను రాధని ఎంతో ప్రాణంగా ప్రేమిస్తున్నానని చెప్తారు. మీరు చాలా అందంగా ఉన్నారు, కానీ నేను మిమ్మల్ని వివాహం చేసుకోలేను అని చెప్తారు. అప్పుడు యమునాదేవి బాధపడుతూ నాకు అదంతా తెలుసు, కానీ మీరు నన్ను వివాహం చేసుకోవాల్సిందే. మీరు రాధని వివాహం చేసుకున్నా లేదా ఇంకెవరినైనా వివాహం చేసుకున్నా నాకు సంబంధం లేదు అని చెప్తుంది. నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలి, మీ పేరు ఎత్తగానే యమున అనే పేరు కూడా గుర్తుకు రావాలి అని చెప్తుంది. మీరు ఒప్పుకోకపోతే ఈ భూమి మీద ఇక నేను జలపాతంగా పారను అని ఏడుస్తూ అంటుంది. కృష్ణుడు ఆలోచనలో పడిపోయి యమున లేకపోతే భూమి నాశనం అయిపోతుంది అనుకొని సరే అని భయంతో బాధతో ఆమెను వివాహం చేసుకుంటారు. అలా కృష్ణుడికి మరియు యమునకి వివాహం జరుగుతుంది. మీకు కృష్ణుడు అంటే ఇష్టం ఉంటే జై Krishna అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.